స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే సృష్టిలో జీవం లేదు, స్త్రీ లేనిదే అసలు సృష్టే లేదు. స్త్రీ పుట్టినప్పటి నుండి ఒక కూతురిలా, ఒక చెల్లిలా, ఒక అక్కలా, ఒక అమ్మలా, ఒక పెద్దమ్మలా, ఒక అత్తలా, ఒక పిన్నిలా, ఒక వదినమ్మలా, ఒక నాయనమ్మలా, ఒక అమ్మమ్మలా, ఒక మరదలులా, ఒక స్నేహితురాలుగా మనకు ఆత్మీయతను, ప్రేమను వివిధ రూపాల్లో పంచుతూ, ఆకలేస్తే అమ్మలా, ఆపద వస్తే అక్కలా, వెన్నంటే ఉండే చెల్లిలా, మన జీవితంలో సగభాగంగా ఉండే భార్యలా, మన ప్రతి ఒక్క పనికి మన విజయం వెనుక ధైర్యం ఇస్తూ, మనం వేసే ప్రతి అడుగుకి వారి ఆలోచనలను మనతో పంచుకుంటూ, వారికి ఎన్ని ఒత్తిడులు ఉన్నా ఆ ఒత్తిడులు అన్నీ అధిగమించుకుని మనకు ప్రేమతో సహనంగా పరిష్కార మార్గాలు చెప్తూ, మనకు ధైర్యంగా ఉంటూ ఆత్మీయత, ప్రేమ, అనురాగాలను పంచుతూ ఉండే మహిళా శక్తి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ మహిళా దినోత్సవం రోజున చాలామంది మహిళా సాధికారత గురించి, ఆర్థిక స్వావలంబన గురించి, సమానత్వం గురించి చెప్తూ ఉంటారు. అసలు ఆ మహిళా సాధికారత, ఆర్థిక స్వావలంబన, సమానత్వం సాధించాలంటే ఎలా అడుగులు వేయాలి, అవి వాటిలో మనం విజయం సాధించాలంటే ఎలా ముందుకెళ్ళాలి అనేవి మీరు తెలుసుకొని ఆ దిశగా ప్రయాణించాలని ప్రత్యేకంగా కోరుకుంటూ, ముఖ్యంగా నేను ఈరోజు ప్రస్తావించాల్సిన అంశం ఏమిటంటే ఆధిపత్య ధోరణి. ప్రస్తుతం ఉన్నటువంటి వైవాహిక జీవితంలో ఆధిపత్య ధోరణి అనేది ఎన్నో అడ్డంకులు సృష్టిస్తుంది. కాబట్టి కొత్తగా వైవాహిక జీవితం స్టార్ట్ అయిన చాలామందిలో ఆధిపత్య ధోరణి కారణంగా వారి జీవితం బలంగా, ప్రేమగా నిలబడడం లేదనేది సత్యం. స్త్రీ స్త్రీ ఆధిపత్యం చూపకూడదు, పురుషుడు పురుష ఆధిపత్యం చూపకూడదు. ఆధిపత్యం వైపు వెళ్లకుండా ఉన్నంత కాలమే మనం ప్రశాంతంగా సుఖ సంతోషాలతో మన జీవితాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ఆధిపత్యం అనేది స్త్రీ ప్రదర్శించిన, పురుషుడు ప్రదర్శించిన అప్పటి నుండి ఎన్నో బాధలు, ఎన్నో ఆవేదనలు, ఆందోళనలు, చికాకులు, కృంగిపోవడం లాంటి అనేక సమస్యలతో మన వైవాహిక జీవితం అనేది ప్రేమగా నిలబడదు. కావున ప్రతి ఒక్కరూ స్త్రీ కానీ పురుషుడు కానీ దయచేసి ఆధిపత్య ధోరణి అనే దానికి ఫుల్ స్టాప్ పెట్టి మీ యొక్క వైవాహిక జీవితాన్ని మంచిగా, బలంగా, ప్రేమగా ప్రదర్శించుకుంటూ, అలానే మీ ఆధిపత్య ధోరణి అనేది బయట సమాజంలో మీకు కావాల్సినటువంటి హక్కులపై చూపెట్టాలని, అంతేకాని మన ఇంట్లో కానీ మన వైవాహిక జీవితంలో కానీ ఆధిపత్య ధోరణి అనేది చూపెట్టవద్దని ఈ ప్రత్యేకమైనటువంటి మహిళా దినోత్సవం నాడు తెలియజేసుకుంటూ, మరొక్కసారి వివిధ రంగాల్లో అత్యుత్తమ ప్రతిభ కనపరిచిన మహిళా మనులకు, అలానే మన వెనుక ఉండి మన వేసే ప్రతి అడుగులో మనకి ధైర్యాన్ని ఇస్తూ విజయాన్ని ఇస్తూ ముందుండే ప్రతి మహిళా శక్తికి కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలతో మీ మణిదీప్ పద్మనాభుని.